friends నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ మన అందరికీ చాలా ఇష్టమైనటువంటి మైసూర్ బోండాని చూపించబోతున్నానండి. అయితే మైసూర్ బోండాలోని బియ్యం పిండి, గోధుమ పిండి, మైదా, వంట సోడా ఇవన్నీ యూస్ చేసి చేస్తూ ఉంటాం కదా, ఇవేమీ లేకుండాను బయట టిఫిన్ సెంటర్ రుచితోని చాలా హెల్దీగా ఉండేటువంటి మినప్పప్పుతోని బోండాలను చూపించబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి minapappu bonda ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ మినప్పప్పుని తీసుకుంటున్నానండి. ఈ మినప్పప్పుని మంచినీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇది మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూడు గంటలు పక్కన పెట్టుకోవాలి. మూడు గంటల కన్నా ఎక్కువసేపు నానిందనుకోండి మినపప్పు బోండాలు అన్నవి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. అంతేకాదు ఆయిల్ అన్నది పీల్చేస్తుందండి. మూడు గంటలు అయిన తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని నేనైతే ఒక గ్రైండర్లో తీసుకుంటున్నాను. మీరు మిక్సీలో రుబ్బుకునే వాళ్ళు అనుకోండి, మిక్సీలో చిన్న జారు ఉంటుంది కదా, దానిలోకి కొంచెం కొంచెం పప్పు అన్నది వేసుకుంటూ మనం గారెల పిండికి ఎలాగైతే పప్పు రుబ్బుకుంటామో అలాగా ఈ మినపప్పును రుబ్బుకోవాలన్నమాట. అయితే మినపప్పు నలగడం కోసం తొందరగా నేనైతే ఇక్కడ రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ వాటర్ను వేసుకుంటున్నానండి. ఈ వాటర్తోని ఈ మొత్తం మినపప్పు అంతా రుబ్బేసుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్నటువంటి మినపప్పుని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత బోండాకి పిండి పర్ఫెక్ట్గా లే వచ్చిందో లేదో అన్నది ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దానిలోకి మనం రుబ్బుకున్నటువంటి మినపప్పు పిండిని వేసుకున్నాం అనుకోండి, చూడండి పైకి తేలుతుంది కదా, అంటే ఇక్కడ మనకి బోండాకి పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, మీకు రుచికి అనుగుణంగా ఫైన్గా చాప్ చేసినటువంటి పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే మూడు తీసుకున్నాను. ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజు ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ ఇంచ్ అల్లము, ఫైన్గా చాప్ చేసినటువంటి టూ టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ కరివేపాకు. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిని ఒక్కసారి నీళ్ళతో తుడుచుకుని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం ముద్ద తీయగానే బోండా అన్నది ఎలా పడిందో ఇలా రావాలన్నమాట. పిండి అన్నది ఇట్లా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. వేరొక పక్కన పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ఆయిల్ అన్నది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది పూర్తిగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం తీసుకున్నటువంటి ప్యాన్లోకి ఎన్ని bondalu పడతాయో అన్ని bondalu వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. బోండా వేసుకున్న వెంటనే దీన్ని ఫ్లిప్ చేయొద్దు. దీనిలో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అన్నీ కొంచెం తగ్గిన తర్వాత అప్పుడు రెండో వైపును కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి.
ఇలా రెడీ అయినటువంటి మినప్పప్పు బోండాలని మీకు నచ్చినటువంటి ఎటువంటి హోమ్ మేడ్ పికిల్తోనైనా కానీ లేదా కొబ్బరి చట్నీతోనైనా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నేనైతే కొబ్బరి చట్నీతో ఎంజాయ్ చేస్తున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటూ హెల్తీగా ఉండేటువంటి minapappu bonda రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.